Welcome to competitive exams corner. DSC 2024 పరీక్షకు సంబంధించి బయాలజీ సబ్జెక్టులో మొక్కలు వివిధ జీవక్రియలు అనే అంశానికి సంబంధించిన బిట్స్ని ఈరోజు వీడియోలో మనం చూద్దాం. అందులో మొదటి బిట్, కింది వాటిలో సత్యవాక్యాన్ని ఎన్నుకోండి. ఫస్ట్ క్వశ్చన్ ఆప్షన్స్: కొన్ని రకాల మొక్కలు స్వయం పోషకాలు, కరెక్టే. కొన్ని రకాల మొక్కలు సహజీవనం జరుపుతాయి, లెగ్యూమ్, కరెక్ట్. కొన్ని రకాల మొక్కలు కీటకాలను ఆహారంగా తీసుకుంటాయి, Nepenthes, Gmelina, Drosera and Utricularia, కరెక్టే. కొన్ని మొక్కలు పరాన్నజీవులు, కస్క్యూటా, కరెక్టే. సో అన్నీ కూడా కరెక్టే. ఫస్ట్ ఆప్షన్ రైట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్, కిరణజన్య సంయోగ క్రియ ప్రామాణిక సూత్రానికి తోడ్పడిన ఆవిష్కరణ ఏది? రైట్ ఆన్సర్ మనకు రాబర్ట్ హిల్. చర్యలో పాల్గొనే నీరు విశ్లేషణ చెంది ఆక్సిజన్ వెలువడుతుంది. So third option right answer అవుతుంది. మూడో క్వశ్చన్, కింది వాటిని జతపరచండి. జాబితా 1, జాబితా 2 ఇక్కడ ఇవ్వడం జరిగింది. మనకు రైట్ ఆన్సర్ అబ్జర్వ్ చేస్తే క్లోరోఫిల్ ఏ ని మనం మ్యాచ్ చేస్తే ATP NADPH అన్నమాట. వెరీ సారీ, క్లోరోఫిల్ ఏ నీలి ఆకుపచ్చ వర్ణం. సో 1C కదా, సో 1C right answer అవుతుంది. నెక్స్ట్ the chlorophyll B వచ్చి పసుపు ఆకుపచ్చ వర్ణం, 1C 2A, 1C 2A కరెక్ట్గా ఉన్నాయి. నెక్స్ట్ the మనము అబ్జర్వ్ చేస్తే కాంతి దశ అబ్జర్వ్ చేస్తే ఇది కాంతి దశ ATP NADPH 3B ఇది ఉంది కనుక so second option right answer అవుతుంది. నెక్స్ట్, కిరణజన్య సంయోగ క్రియకు కాంతి అవసరమని నిరూపించే ప్రయోగం ఏంటి? ఆన్సర్ నల్ల కాగితం ప్రయోగం. నెక్స్ట్ ఐదో క్వశ్చన్, కింది వాటిలో ప్రామాణిక సమీకరణంలో తప్పుగా ఉన్నదాన్ని గుర్తించండి. సో ఆన్సర్ 6CO2 12H2O కాంతి chlorophyll C6H12O6 6H2O 6 + 6O2. So ఇది మనకు రాంగ్ అన్నమాట. So fourth option right answer అవుతుంది. అండ్ సిక్స్త్ క్వశ్చన్, మోల్స్ అర్ధ పత్ర ప్రయోగంలో KOH ను ఎందుకు ఉపయోగిస్తారు? రైట్ ఆన్సర్ కార్బన్ డైఆక్సైడ్ శోషణకారి. నెక్స్ట్ క్వశ్చన్, ఏడో క్వశ్చన్, కింది వాటిలో అసత్య వాక్యాన్ని కనుక్కోండి అని ఇక్కడ ఇవ్వడం జరిగింది.
1770లో ఆక్సిజన్ కు లేవోయిజర్ ఆ పేరు పెట్టారు. సో ఇది మనకు రాంగ్ అన్నమాట. నెక్స్ట్ the గ్రానా త్వచంపై ఉండే కాంతి శోషణ ప్రాంతంలో సముదాయంలో నీలి ఆకుపచ్చని రంగులో ఉండేవి ఏవి? రైట్ ఆన్సర్ క్లోరోఫిల్ ఏ అన్నమాట. నెక్స్ట్ క్వశ్చన్, కాంతి దిశలో ఏర్పడే మధ్యస్థ పదార్థాలు ఏవి? ఆన్సర్ నీరు, ఆక్సిజన్. సో 1 మరియు 2 కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. 10వ క్వశ్చన్, కింది వాటిలో 2 గ్రానా థైలకాయిడ్లను కలిపే నిర్మాణం ఏది? ఆన్సర్ స్ట్రోమా థైలకాయిడ్ అన్నమాట. నెక్స్ట్, హరిత రేణువును ఒక కణాంగంగా గుర్తించిన వ్యక్తి ఎవరు? Answer Julius Vansack. Next, మొక్కల్లో నీటి ప్రసరణ దేనికి అనుగుణంగా జరుగుతుంది? ఆన్సర్ కాంతి అనువర్తనం. నెక్స్ట్, బాష్పోత్సేకం మొక్కల్లో ఒక అవసరమైన అనర్థం అని అన్నది ఎవరు? Answer Curtis. Next question 14వది, ఒక ప్రాంతంలో వాన కురవడానికి సిద్ధంగా ఉన్న వాతావరణం మొత్తం చల్లగా ఉంది. అయితే ఈ పరిస్థితుల్లో మొక్కలు చూపే బాష్పోత్సేకం రేటు? ఆన్సర్ తక్కువ. నెక్స్ట్, ఒక వ్యక్తి ఒక చెట్టును నిత్యం పరిశీలించగా పత్రం శీర్ష భాగంలో ద్రవ బిందువులు ఏర్పడ్డాయి. అయితే ఈ ఏర్పాటుకు అవసరమైన ప్రక్రియ ఏమిటి? ఆన్సర్ బిందుస్రావం. నెక్స్ట్, మొలకెత్తే గింజలను ఒక బీకర్లో ఉంచితే అక్కడ వెలువడే వాయువు ఏది? Answer carbon dioxide. Next, మొక్కలు విసర్జనతో పాటు స్రావక క్రియ కూడా జరుపుతాయని కనుక్కున్న వ్యక్తి ఎవరు? Answer Brugmann, second option. Next ఇది వాదన ఏ, వాదన బి అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. వాదన ఏ అనేది మొక్కల్లో విసర్జక పదార్థాలు ఏర్పడతాయి, ఇది కరెక్టే. అండ్ మొక్కల్లో విసర్జక పదార్థాలు తొలగించడానికి ప్రత్యేకమైన విసర్జక వ్యవస్థ ఉండి వ్యర్థ పదార్థాలను శరీరం నుంచి తొలగిస్తుంది. సో ఇది రాంగ్ ఆన్సర్. సో ఏ సత్యం, బి సత్యం, థర్డ్ ఆప్షన్ రైట్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, వాదన ఏ, వాదన బి కూడా ఇక్కడ కూడా ఇవ్వడం జరిగింది. మనకు మొక్కల్లో అన్ని ద్వితీయ ఉత్పన్నాలు విసర్జక పదార్థాలే కానీ అన్ని విసర్జక పదార్థాలు ద్వితీయ ఉత్పన్నాలు కావు. ఇది మనకు రైట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్, అన్ని పంట మొక్కలు వన్యజాతి మొక్కలే కానీ అన్ని వన్యజాతి మొక్కలను పంట మొక్కలుగా పరిగణించరు.
ఇది కూడా రైట్ ఆన్సరే. సో 2 ఏబిలు సత్యం, ఫస్ట్ ఆప్షన్. నెక్స్ట్ క్వశ్చన్ 20వ క్వశ్చన్, ముదురు రంగు కర్బన పదార్థాలను ఏమని పిలుస్తారు? ఆన్సర్ టానిన్ అన్నమాట. నెక్స్ట్ 21వది, కింది వాటిని జతపరచండి. జాబితా 1, జాబితా 2 అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. జాబితా 1లో రిస్పరిన్ ఇవ్వడం జరిగింది కదా. సో రిసర్పిన్ అంటే రావుల్ఫియా సర్పెంటైనా, ఒకటి దానికి ఏ ఆన్సర్. నెక్స్ట్ మార్ఫిన్ వచ్చి Papaverum somniferum. So 1A 2E, 1A 2E అన్నమాట. నెక్స్ట్ మూడోది క్వినైన్. క్వినైన్ అంటే Cinchona officinalis. So 1A 2E 3D, 3D. Okay. Next scopolamine right answer Datura stramonium, 4B, 4B. So fourth option right answer అవుతుంది. నెక్స్ట్ 22వ క్వశ్చన్, కింది వాటిలో క్రిమి కీటక నాశిగా ఉపయోగపడే ఆల్కలాయిడ్ ఏది? ఆన్సర్ నికోటిన్ ఒకటి ఉంది, తర్వాత పైరిథ్రినాయిడ్లు. సో 1 మరియు 2 రైట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్, ఒక మధ్యరకం చెట్టు ఓ బాష్పోత్సేక ప్రక్రియ ద్వారా ఒక రోజులో కోల్పోయే నీరు ఎంత? ఆన్సర్ 900 లీటర్లు. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో సత్యవాక్యాన్ని గుర్తించండి. సో మనకు ఖాళీ చుట్టూ ఖాళీ ప్రదేశం, మిట్ట మధ్యాహ్నం సమయంలో ఒక వ్యక్తి రేకుల షెడ్ కిందకు వెళ్ళి విశ్రాంతి తీసుకున్నాడు. అతడికి చల్లగా హాయిగా అనిపించింది. కారణం బాష్పీభవనం. సో ఇది కరెక్ట్ కాదు. నెక్స్ట్, ఒక వ్యక్తి మిట్ట మధ్యాహ్నం చెట్టు కిందకు వెళ్ళి హాయిగా విశ్రాంతి తీసుకున్నాడు. అతడికి చల్లగా హాయిగా అనిపించింది. ఆ కారణం బాష్పోత్సేకం. ఇది కరెక్ట్. సో ఏ అసత్యం, బి సత్యం, ఫోర్త్ ఆప్షన్. నెక్స్ట్ క్వశ్చన్ మనకు 25వది, వాదన ఏ వాదన బి. సమస్త జీవకోటికి శక్తిని ప్రసాదించే శక్తి వనరు సూర్యుడు. సమస్త జీవకోటికి ఆహారం ఆక్సిజన్ అందించేది కిరణజన్య సంయోగ క్రియ. సో రెండు కూడా సత్యాలే. సో ఫస్ట్ ఆప్షన్. 26వ క్వశ్చన్, కణంలోని కణాంగమైన క్లోరోప్లాస్ట్ ను వేరుపరచిన వ్యక్తి ఎవరు? ఆన్సర్ Daniel Arnon. Next 27వది, కింది వాటిలో కిరణజన్య సంయోగ క్రియలోని సంఘటనల్లో లేనిది ఏది? ఆన్సర్ కార్బోహైడ్రేట్లు పునః చక్రీయమవడం. నెక్స్ట్ క్వశ్చన్ 28వది, ఆ కింది వాటిలో కస్క్యూటాకు సంబంధించి సరైన వాక్యం ఏది? ఆన్సర్ గార్డర్ అనేది సన్నగా పొడవుగా నారింజ లేత గులాబీ పసుపు లేదా గోధుమ వర్ణంలో ఉంటుంది. ఇది కరెక్ట్ ఆప్షన్. నెక్స్ట్ కస్క్యూటా తీగలు ప్రపంచవ్యాప్తంగా దాదాపు 170 రకాలు ప్రజాతులు ఉన్నాయి. ఇది కూడా కరెక్ట్ ఆప్షనే. Next question, next option sorry, కస్క్యూటాను బంగారు తీగ డాడర్ అని పిలుస్తారు. Correct option. So ABC ఉన్నాయి, రైట్ ఆన్సర్ కదా. ఏబిసి ఇక్కడ లేవు, ఇక్కడ ఉన్నాయి. So first option right answer అవుతుంది. నెక్స్ట్ 29వది, మొక్కల్లో నియంత్రణ సమన్వయాన్ని చూపించేది ఏంటి? ఆన్సర్ ఫైటో హార్మోన్లు. నెక్స్ట్, ఒక మొక్కలో కాండం, వేరు, శాఖలు అనే విభేదాన్ని కలిగి ఉంటే దానికి కారణమైన హార్మోన్ ఏంటి? ఆన్సర్ ఆక్సిన్లు. నెక్స్ట్ది, ఈ కింది వాటిలో ఏ హార్మోన్ బాష్పోత్సేక ప్రక్రియపై ఆధారపడుతుంది? ఆన్సర్ అబ్సైసిక్ ఆమ్లం. నెక్స్ట్, కింది వారిలో కాంతి అనువర్తనంపై ప్రయోగాలు చేసిన వ్యక్తి ఎవరు? Answer Charles Darwin, Francis Darwin. So 1 and 2 options అవుతాయి. నెక్స్ట్, కింది వాటిలో WC vent కనుక్కున్న హార్మోన్ ఏది? Answer auxin hormone. నెక్స్ట్ది 34వ క్వశ్చన్, ఒక మొక్కలో చలన దిశ ఉద్దీపన దిశను నిర్ధారించదు, అలాంటి దానికి ఏమని పేరు? నాస్టిక్ చలనం అని పేరు. నెక్స్ట్, కింది వాటిలో ఏది కాండం వేరు ఎక్కువగా పెరగకుండా నియంత్రిస్తుంది? సో కింది వాటిలో ఏది కాండం వేరు ఎక్కువగా పెరగకుండా నియంత్రిస్తుంది? ఆన్సర్ అబ్సైసిక్ ఆమ్లం. So thank you, have a great day. జై హింద్.